హాయ్ అండి, నేను మీ Venkataramana kitchen. అందరికీ నమస్తే. నూతన సంవత్సరం శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు కొత్త స్వీట్తో నేను వస్తున్నాను అన్నమాట. కొత్త సంవత్సరం కాబట్టి మీ అందరికీ తెలిసిందే, నేను పాయసం చేయబోతున్నాను. ముందుగా ఒక చెంచా నెయ్యి వేసుకొని, నెయ్యి వేసుకున్న తర్వాత ఇది వేడి చేసుకున్న తర్వాత నెయ్యి వేడెక్కింది కదా, ఇది తరిగి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, కొంచెం జీడిపప్పు, కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేయాలన్నమాట. ఎర్రగా వచ్చింది, ఇది ఒక ప్లేట్లో తీసేసుకుందాం. అది తీసేసుకున్నాం కదా. ఇప్పుడు సేమియాలు కూడా ఇలాగే దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆఫ్ చేసుకుందాం. దీనికి కావాల్సింది ఇంకో ప్యాన్ పొయ్యి మీద పెట్టుకొని వాటర్ పోసుకుందాం. దానికి కావాల్సిన వాటర్ లీటర్ పోసేసుకుందాం. సగ్గుబియ్యం వీటినైతే 10 నిమిషాల ముందే నానబెట్టుకున్నాం, ఎందుకంటే నానితే త్వరగా ఉడికిపోతాయని. ఇక నానబెట్టుకుని వెసురు కాగింది కాబట్టి ఇందులో వేసేసుకుందాం. వీటిని బాగా ఉడికించాలన్నమాట. ఈరోజు జనవరి 1 కదా, 2004 పోయి 2025లో మనం అడుగు పెట్టాం కాబట్టి ఒక స్వీటు. ఇది తెలవంది ఎవరికి కొత్తగా అనుకుంటారు చాలామంది, కానీ మీ అందరికీ తెలుసు. కానీ నాకు మాత్రం స్వీటు. కొత్త సంవత్సరం 2025, అందరు బాగుండాలి. నా సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ అందరూ అమ్మవారి ఆశీస్సులతో అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ కొంచెం బాగా ఉడికించుకోవాలి. చూసారుగా, ఇంకో 10 నిమిషాలలో తయారైపోద్ది. ఇలా నానబెట్టుకుని వేసుకుంటే త్వరగా ఉడికించుకోవచ్చు అనమాట. అప్పటికప్పుడు అయితే సుమారు గంట పట్టిద్ది. ఇలాగైతే 10 నిమిషాలలో రెడీ అయిపోయింది పాయసం. చిటికెడు ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది. సాల్ట్ అయినా వేసుకోవచ్చు, రాళ్ళు ఉప్పు అయినా వేసుకోవచ్చు. నేనైతే రాళ్ళు ఉప్పు వేసేసుకున్నాను.
ఇదైతే దగ్గర పడింది. దీంట్లో పాలు అన్నీ పోసేసుకుందాం. చూసారుగా, లోపల 5 నిమిషాలలో త్వరగా ఉడికిపోయిన గింజలు సబ్బియ్యం. వీటిలో వేసుకోవాలి. ఏంటి అంటే యాలకులు ఇలా నలుపుకొని 3-4 ఇట్లా వేసుకోవాలి. కమ్మటాసిన వస్తాయి అనమాట. వేసుకుంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. స్వచ్ఛమైన గేదె పాలు అర లీటర్ పోతున్నాను, చాలా బాగుంటుంది. వేసేసుకున్నాం, బాగా వచ్చినాయి. ఈ కప్పుతో కప్పున్నర వేస్తున్నాను చక్కెర, చాలా బాగుంటుంది అనమాట. వేసాక ఒకసారి తిప్పేసుకున్నాం, చాలా బాగుంది. ఈ మా ఊరు వాళ్ళందరూ అక్క నువ్వు వండుతున్నావు ఎంత ఎవరికి పెడతావు అని నన్ను అడుగుతున్నారు. ఎందుకంటే మేము ఉంది ఇద్దరమే కాబట్టి. మా అక్క పిల్లలు, మా ఇంటి పక్కన వాళ్ళు ఎవరొస్తే వాళ్ళు కలిసి తింటామన్నమాట. ముందుగా నెయ్యితో వేయించుకున్న సేమియాలు వేసుకొని ఒకసారి తిప్పాలన్నమాట. ఈ విధంగా వేసుకొని బయట మా ఇంటి పక్కన వాళ్ళు, నా ఫ్రెండ్స్, ఈరోజు జనవరి 1 కాబట్టి దీంతో స్వీట్తో వాళ్ళతో నోరు తీపి చేయాలనుకుంటున్నాను అనమాట. కొంచెం అర చెంచా నెయ్యి వేసుకుందాం, చాలా బాగుంటుంది అనమాట. నెయ్యి అయితే వేసాం కదా. ఇప్పుడు వేయించుకున్న జీడిపప్పు కొబ్బరి ముక్కలు నెయ్యితో వేయించుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇలా తిప్పేసుకొని దీని మీద కిస్మిస్ పప్పు వేసుకుందాం. ఇదైతే దగ్గర పడిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని కిస్మిస్ పళ్ళు వేసుకుందాం. ఇలా క్రిస్మస్ పళ్ళు ఇలా చల్లుకోవాలన్నమాట. ఇట్లా చూసారుగా, చాలా బాగున్నాయి.
ఇది కొంచెం చల్లారిన తర్వాత ఫస్ట్ దేవుడికి, తర్వాత అమ్మా నాన్నకి. అమ్మకి నాన్నకి ఇదంటే చాలా ఇష్టం. మా అమ్మ ఏ జనవరి 1 వచ్చిన ముందు ఇదే చేస్తుంది, అందరికి ఇంట్లో తినేవాళ్ళం. తర్వాత ఫ్రెండ్స్కి. ఇది చల్లారిన తర్వాత చక్కగా బాగుందో పాయసం ఇలా చేసుకోవాలి. ఇందాక ఇది గిన్నె బట్టక ఇంకో తెప్పాలలో చేశాను అనమాట, ఇంకొక గిన్నెలో చేశాను. ఈ మళ్ళీ దీంట్లోకి తీసేసుకున్నాను. మీరు ఏం కొద్ది రెండు గిన్నెలు పెట్టిందని వాటర్ కింద బాతికి పైనుండి పోయిద్దామని దాంట్లోకి మార్చాను. ఇంతే ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. జనవరి 1 కాబట్టి చాలామంది అక్క స్వీట్ చేయవా అన్నారు. లడ్లు అవి చేయటం వచ్చు, కంటే స్వీట్ చేస్తే తినాలనిపించింది, తిన్న కానించి ఆరోగ్యం బాగుండదని చెప్పి నేను ఈ స్వీట్లు జోలికి పోవట్లేదు. రేపటి నుంచి మంచి మంచి వంటకాలతో మేము ముందుకు వస్తాను. అందరు నాకు చాలా సపోర్ట్ చేసి లైక్లు చేసి సబ్స్క్రైబ్ చేస్తున్నారు. ఇంకే విధంగా చేసుకుందాం. ఒక గిన్నెలో తీసేసుకుందాం. ఫస్ట్ అయితే దేవుడికి పెట్టుకున్న తర్వాత అమ్మవారికి, తర్వాత అమ్మా నాన్నలకి. ఎవరు మర్చిపోయినా తల్లిదండ్రులు మర్చిపోకూడదు కదా. ఈ జనవరి 1 అంటే మా అమ్మ ఎంత హంగామా చేసిద్దో, పరమాన్నం చేపించిద్ది, అందరికీ స్వీట్తో నోరు తీపులు చేసిద్ది అనమాట. ఇంట్లో వాళ్ళు లేకపోయినా వాళ్ళకి ఇష్టమైంది అక్కడ పెట్టుకొని మనసులో తలుసుకోవాలంట. ఇంతే. ఇంకా ఓకే, ఇంక నచ్చితే ఒకసారి లైక్ చేయండి. బాయ్.